Welcome to our channel Sai Amruthavani. Om Sairam. Sai బిడ్డలందరికీ నమస్కారం అండి. ఈరోజు బాబాగారు మనకి అందిస్తున్న సందేశం గురించి తెలియజేస్తున్నాను.
మిమ్మల్ని నేను ఎలా మర్చిపోగలను? మీరంతా నా బిడ్డలు కదా. నా బిడ్డల కోసం నేను ఎల్లప్పుడూ పగలు మరియు రాత్రి అని భేదం లేకుండా మీకు చేయవలసిన మంచి గురించి ఆలోచిస్తూ ఉంటాను. మీ భారమంతా మోయటానికి ఎప్పుడూ ఇక్కడే మీ పక్కనే ఉంటాను తల్లి. మీరు చింతించాల్సిన పని లేదు. నేను మీ సమస్యలన్నిటినీ ఖచ్చితంగా పరిష్కరిస్తాను. మీరు చేయవలసిందల్లా నాపై నమ్మకంగా ఓర్పుగా ఉండటమే.
అల్లా మాలిక్, అల్లా అచ్చా కరేగా. ఓం సాయిరామ్. ఇలాగే బాబాగారి సందేశం రోజు వినాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అంతవరకు సర్వే జన సుఖినో భవంతు. Thanks for watching.